తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో యాదగిరిగుట్ట పట్టణంలో సిపిఎం జిల్లా రాజకీయ శిక్షణా తరగతులు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ శిక్షణా తరగతులకు జిల్లా వ్యాప్తంగా ఐదు వందల మంది ప్రతినిధులు రాబోతా ఉన్నారు. రేపు సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు కామ్రేడ్ ఎం సాయిబాబా గారు ఈ శిక్షణా తరగతులను ప్రారంభించడం జరుగుతూ ఉన్నది. మూడు రోజుల పాటు జరిగే శిక్షణా తరగతుల్లో సిపిఎం పార్టీ వార్డు మెంబర్లు, సర్పంచులు, అదేవిధంగా మండల పట్టణ కమిటీ సభ్యులు, ముఖ్యమైన నాయకత్వం మూడు రోజుల పాటు యాదగిరిగుట్ట పట్టణంలో ఉండబోతా ఉన్నారు. జిల్లా వ్యాప్త సమస్యల్ని చర్చించడం, వర్క్షాప్లో జిల్లా ఉద్యమాలకు సంబంధించిన ప్రణాళిక రూపొందించడం జరుగుతూ ఉంటుంది. ఈ మూడు రోజులు జరిగే శిక్షణా తరగతుల్లో జాతీయ, అంతర్జాతీయ పరిస్థితుల నుంచి సిపిఎం సైద్ధాంతిక రాజకీయ అంశాలపైన రాష్ట్ర నాయకులు క్లాసులను బోధించడం జరుగుతూ ఉన్నది. ఈ క్లాసుల జయప్రదానికి గుట్ట పట్టణ ప్రజలు ఇప్పటికే సహకరిస్తూ స్వాగతం పలుకుతా ఉన్నారు. అందులో భాగంగా పట్టణంలో బ్యానర్లతో, తోరణాలతో అలంకరించడం జరిగింది. మూడు రోజులు జరిగే ఈ శిక్షణా తరగతులను జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జయప్రదం చేయండి శిక్షణ తరగతులను.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి శిక్షణ తరగతులను.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
తెల్లని సింహము దేవ సింహము.